గంగమ్మ చెరువును ఆక్రమణ నుంచి కాపాడాలి, సీఎం స్పందనకు కృతజ్ఞతలు. గంగమ్మ చెరువును పరిశీలించిన జిల్లా అధికారులు. గంగమ్మ చెరువు ఆక్రమణపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించి జిల్లా అధికారులను విచారణ నిమిత్తం పంపించడం సంతోషిస్తున్నామని అన్నారు. ఆరు గ్రామాలకు తాగునీరు, సాగునీరు కటకట. కర్నూలు మండలం బి తాండ్రపాడు గ్రామ పరిధిలో ఉన్న గంగమ్మ చెరువు ఆక్రమణకు గురి కావడంతో ఆరు గ్రామాల ప్రజలకు ఇటు తాగునీరు అటు సాగునీరు సక్రమంగా అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు పేరపోగు పెద్ద లక్ష్మణ కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కర్నూలు పర్యటనకు వచ్చిన సందర్భంగా బి తాండ్రపాడు గ్రామస్తులు, సర్పంచ్ జయన్న, ఎమ్మార్పీఎస్ నాయకులు ముఖ్యమంత్రిని కలిసేందుకు అనుమతించాలని కోరగా పోలీసులు నిరాకరించారని, అయితే బి తాండ్రపాడు గ్రామస్తులు గంగమ్మ చెరువును కాపాడాలని ప్లాకార్డ్స్ పట్టుకుని నిరసన వ్యక్తం చేశారని, గంగమ్మ చెరువును కాపాడాలని, తాగునీరు సాగునీటిని ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు పేరపోగు పెద్ద లక్ష్మణ ప్రభుత్వాన్ని, అధికారులను కోరారు. ఈ సందర్భంగా పేరపోగు పెద్ద లక్ష్మణ మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ వ్యాపారులు గంగమ్మ చెరువును కబ్జా చేస్తున్నారని, కబ్జాదారుల నుంచి చెరువును కాపాడాలని లక్ష్మణ కోరారు. కార్యక్రమంలో విజయుడు, మేఘాలయ ప్రకాష్, చందు, రాజశేఖర్, రవి పాల్గొన్నారు.
గంగమ్మ చెరువుని కలిసికట్టుగా గ్రామస్తులం ఏకమై కాపాడుకుంటాం, కాపాడుకుంటాం. కలిసికట్టుగా గంగమ్మ చెరువుని ఏకమై గ్రామస్తులం ఏకమై కాపాడుకుంటాం, కాపాడుకుంటాం. ఓకేనా? పి తాండ్రపాడు గ్రామం గంగమ్మ చెరువు గత కొన్ని ఏండ్లుగా పూర్వం నుంచి ప్రకృతి ఏర్పడినటువంటి చెరువు ఏర్పాటై మాకు అది వరంగా మాకు జీవజలాన్ని అందించి బీతాండ్రపాడు గ్రామానికి కాకుండా తాగునీరు, సాగునీరు, మరి పాడి పరిశ్రమకి అన్నింటికీ కూడా మరి పరిసర గ్రామాలకు కూడా పసుపల, నూతనపల్లె, సుదిరెడ్డిపల్లె, వెంకాయపల్లె, ఎల్లమ్మ గుడి, మరి పరిదెంపాడు చేరుకొని ఆ పొలాలకన్నిటికీ నీరు అందించుకుంటారా మరి దిగువ కాలువన కాలువన మరి దీనికి తుంగభద్రలో నదిలో కలుస్తుంది. మరి ఈ చెరువు మరి పెద్దల పెద్దల కాడ నుంచి ఉంది మా గ్రామానికి. మరి బోర్లలో కూడా నీళ్లు తగ్గుతున్నాయి, ఆక్రమణదారులు ఎక్కువైతున్నారు. రియల్ ఎస్టేటర్లు, అడ్డదారులు రిజిస్ట్రేషన్లు చేపించుకొని తక్కువ ధరలకు మరి ఆ యొక్క భూభాగాన్ని చెరువులో మరి తీసుకొని ఎత్తు లేపుకొని మరి మూర్ బూడ్చుకుంటగా బూడ్చుకుంటగా యాట ఇంత మరి ఎత్తు లేపుకుంటూ వచ్చారు. మరి మాకు నీళ్లు కరువు అవుతున్నాయి.
చెరువు అంతా కబ్జాకు గురైతుంది. ఆ కబ్జాదారుల నుంచి కూడా మరి కాపాడాలని చెప్పేసి నిన్న కూడా సీఎం గారికి ప్లే కార్డులు పెట్టి మరి అర్జీలు కూడా ఇచ్చాము. మరి ఎమ్మెల్యే గారికి, దస్తగిరి గారికి, విష్ణువర్ధన్ రెడ్డి ఇన్ఛార్జ్ అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి, మరి శ్యాంబాబు ఎంపీ నాగరాజు గారికి అందరికీ బస్సు ఆపి ఇవ్వడం జరిగింది చెరువు కట్ట పైన ఎస్సీ కాలనీ దగ్గర. మరి సీఎం గారిని కూడా అడ్డుకున్నాం. మరి పోలీస్ యంత్రాంగం బలంగా మమ్మల్ని నిల నిలబెట్టేసింది. మరి ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లారు ఎమ్మెల్యే గారు వీళ్ళంతా. మరి వెంటనే అక్కడ స్పందించి ముఖ్యమంత్రి వర్యులు కలెక్టర్ కి ఆదేశాలు ఇచ్చినారని చెప్పేసి తెలిసింది. వెంటనే అది పేపర్లో రావడం జరిగింది. మరి ఉదయాన్నే కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గారు, మరి రెవెన్యూ బృందం అందరూ కూడా చెరువు దగ్గరికి వచ్చి మరి దాన్ని పరిశీలించి వెంటనే దానిపైన స్పందించాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ఇవ్వడం అనేది మాకు చాలా హర్షించదగ్గ విషయం. మరి ఎందుకంటే దాన్ని వెంటనే చొరవ తీసుకోవడానికి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మన చెరువులోకి వచ్చి ఆయన పరిశీలన చేసి దాన్ని ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే చొరవ తీసుకుని వెంటనే దీన్ని అందరినీ ఖాళీ చేయించి పూడిక తీయించి మీ చెరువుని కాపాడుతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ కబ్జా కోర్ల నుంచి ఆ యొక్క గంగమ్మ చెరువుని కాపాడాలని చెప్పేసి మేమందరము మెమరండాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి తక్షణమే మరి రెవెన్యూ యంత్రాంగం, కలెక్టర్ గారు కూడా వచ్చి పోవడమే కాకుండా మరి ఒట్టి మాటలకి కట్టి పెట్టి గట్టి మేలు తలపెట్టి మరి కట్టను కూడా ఆనకట్టను ఎత్తు లేపి నీళ్లు ఎక్కువ శాతం నిలబడే విధంగా చేయాలని, మరి ఆ యొక్క చెరువు నింపుకోవడానికి కూడా ఉత్తరోత్తర ఎప్పుడు నీళ్లు ఉండాలంటే అందరి నివా నుంచి తూము ఏర్పాటు చేసి ఈ యొక్క చెరువుకి ఎప్పుడు స్థిరంగా నీళ్లు ఉండే విధంగా చూసి మాకు తాగునీరు, సాగునీరు, బోర్లలో కూడా నీళ్లు మరి నీటి శాతం పైనకి వచ్చే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత అధికార యంత్రాంగానికి ఉందని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తున్నాం. మరి మా నియోజకవర్గానికి ఇన్ఛార్జి అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా మరి గట్టి తలంపు మీద ఉన్న ఉన్నారు. ఆయన యొక్క కుమారుడు కూడా స్వర్గీయ రాజవర్ధన్ రెడ్డి గారు మద్రాస్ హైకోర్టులో దీన్ని ఈ యొక్క పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి మరి ఎవరైనా ప్రజా ప్రయోజనాల కోసం ఉన్నటువంటి వాటిని మరి ఆక్రమణ చేస్తే వాటిపైన మరి మద్రాసు హైకోర్టులో వేయడం జరిగింది, పర్యావరణ కోర్టులో. దాన్ని కూడా మరి తీసుకుని వస్తామని చెప్పేసి కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది ఇన్ఛార్జిగా. మరి ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది, ఎంపీ గారు నాగరాజు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా ముఖ్యమంత్రి దృష్టికి పోవడము ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా గ్రామానికి మేలు జరుగుతాయని చెప్పేసి కూడా ఆశిస్తున్నాం. మరి అంతేకాకుండా పక్షులకు, పశువులకు, నోరెరగని పశువులకు అందరు కూడా నీటి దాహం తీర్చేటువంటి గంగమ్మ చెరువు ఇది. ఈ యొక్క చెరువుకి మరి ఉత్తరోత్తర భావితరాలకు మేమంతా పోరాటం చేసి మరి ఎమ్మార్పీఎస్ తరపున కూడా మరి పూర్వం నుంచి కూడా మేము దానికి క్లీనింగ్ చేయడం కానీ అట్లాంటి కార్యక్రమాలకు మేము ముందుండి చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఖచ్చితంగా కట్టను ఎత్తు లేపాల్సిందే, ఖచ్చితంగా ఆక్రమణలను తొలగించాల్సిందే, పూడిక తీయించి మరి అందరి నుంచి తూముని ఏర్పాటు చేసి ఖచ్చితంగా దానికి అయ్యేటటువంటి మరి ఆ ఎస్టిమేట్లు వేసి మరి ఖచ్చితంగా జలవనరుల శాఖ దగ్గర కూడా గతంలో ఇచ్చాము. మేమంతా వెళ్ళి మా దగ్గర రసీదులు కూడా ఉన్నాయి, బడ్జెట్ లేదని చెప్పేసి చెప్పారు. మరి ఇప్పుడు మరి ముఖ్యమంత్రి వర్యులే ఆయన దృష్టిలో నుంచి ఆదేశాలు వచ్చాయి కాబట్టి మరి అంచనాలు వేసి ఎస్టిమేషన్లు మరి ఆనకట్ట ఎత్తు కట్టించి తూముని ఏర్పాటు చేసి అందరినీ నుంచి నీళ్లు నింపి ఆక్రమణలు తొలగించి పూడిక తీయించి మాకు ఆ గంగమ్మ చెరువును కాపాడి రక్షించి అందరి యొక్క దాహార్తి ఐదారు గ్రామాలకు చుట్టుపక్కల మరి పాడి పంటలకు మరి దాహార్తి తీర్చడానికి జీవజలం లాంటిది కాబట్టి మాకు ఈ ప్రకృతి ఇచ్చినటువంటి మరి వరం మాకు అప్పటి నుంచి ఏర్పడినటువంటి మరి భూమిలో మరి ఎవరెవరో పట్టాలు ఉన్నాయని చెప్పేసి పుట్టగొడుగుల్లాగా పుట్టుకొని వచ్చి మరి పేలాల్లాగా పట్ పట్ట అని చెప్పేసి అమ్ముకోవడానికి రాళ్ళు బాతి మరి కంచెలు వేసి చెట్లు వేసి ఈ విధంగా గ్రామస్తులని ఆందోళనకు గురి చేస్తున్నారు. కాబట్టి నీళ్లు లేకుండా అలాంటి వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులను మేము కోరుచున్నాం. మరి ఎమ్మెల్యే గారు కూడా వెనువెంట ఉండి త్వర త్వరగాన వేగవంతం చేసి మరి ఆనకట్టను కూడా ఎత్తు లేచి లేపి మరి పూడిక తీయించి మాకు రక్షణ దానికి నీళ్లను నిలిపి రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా అవసరమైతే చెట్టు చుట్టూ చెరువు చుట్టూ మరి చెట్లు కంపలు లేకుండా అవన్నిటిని తొలగించి కూడా కంచె వేసి మరి రక్షణ ప్రహారీ వాళ్ళని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి మరి మీడియా బృందాన్ని కూడా మేము వారికి మాకు వెంట వెంటనే సహకరిస్తున్నారు, వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గ్రామస్తులు కూడా మాతో పాటు ఉన్న ముఖ్యమంత్రి వర్యులు మరి వస్తుంటే ఆయన అడ్డుకోవడానికి కూడా అందరూ వచ్చినందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేమంతా కలిసికట్టుగా ఈ యొక్క పోరాటాన్ని మరి గంగమ్మ చెరువుని కాపాడుకుంటామని చెప్పేసి కూడా సమ్ముఖంగా ఉన్నామని చెప్పేసి గుర్తు చేస్తున్నాం.